ఏం మాట్లాడుతుంది సార్?
నిమ్మలంగా ఉంటావా?
చదవను, నీకు అవసరం మళ్ళీ
నువ్వు నిమ్మలంగా ఉంటావా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
లేదు.
ఏమన్నాడు? సరే పెట్టినాడు అన్నాడు. ఏం చూపెట్టాలి? 10 సార్లు పెట్టినా సార్, నువ్వు నీకు ఎందుకు పెట్టినా?
ఏ బాబు సున్నం,
అరే అరే ఏం అంటే అవునా? ఆయన మాట్లాడుతున్నా.
ఏ సున్నం లేరు సరే.
ఆగరాదు, నువ్వు ఆగు.
ఏ బాబు
వీడియో తీస్తున్నాడు వీడియో పని చేస్తారా?
సున్నం ఫస్ట్ గార్డెన్ ఇక్కడ పెట్టారు ఫస్ట్.
ఏ అరే, నీకు భూమి ఏం గుంజుకోవట్లేదు ఇక్కడ, ఉండు అంతే పాయింట్ చూపిస్తాను అంతే.
జీరో అయిందా?
అరే పొద్దున్న కాదు చెప్తుంటే.
అరే మీరు వీడియో తీయటారే, మీరు మీ శాతం మేము మొగలు కారా? వీడియో ఏం మాట్లాడుతున్నారు మీరు? పైన మాట్లాడుతున్నారు.
మీరెవరు?
ఇదా
ఏ ప్రసాద్ అయినా
వాడు చేసిన కథనే గిడికి వచ్చా, వాడు చేసిందే ఇడికి.
నాకే పెట్టాలి వీడియో, నేను కాదంటలేనే.
అందరు కావాలి కదా.
నాకే పెట్టు, నేను పొటెన్షియల్ ఉంటా, అది కూడా పెట్టు చూడు. నాకే పెట్టాను, నేను కాదంటలేను. నీతో కాదు, వీడియో పెట్టు. నేను లైవ్లో మాట్లాడతా, వీడియోలో మాట్లాడతా, ఫోటో తీస్తా, తీస్తా నీకే కదా.
రమేష్ గారు వినండి, ఇప్పుడు ఈ 339 సర్వే నంబర్ హద్దులు ఇవి. ఈ లోపల 339లో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు పొజిషన్లు ఉన్నారు, ఎవరు లేరు అనేది మాకు సంబంధం లేదు.
మంచిగా పట్టుకొని.
మొత్తం ల్యాండ్ ఎంత సార్?
11 ఎకరాలు 24 గుంటలు.
11 ఎకరాల ఓనర్ ఒకడే ఓనర్, కాసరాపరం ఒకడే ఓనర్.
తర్వాత పాటు
నేనేమంటున్నా, కాసరాపురం ఒకటే ఓనరు. 2 సైడ్ల రోడ్, 3 సైడ్ల రోడ్డు పోయింది కాబట్టి ఉన్న ఎక్స్టెండ్ అమ్మేసిండు ఆయన. మాత్రం పానీల రికార్డు మాత్రం మిగిలింది, వేరేం మిగిలలే. నువ్వు ఉన్న తీసుకోను కాదంటే ఈ రోడ్లు గిల్లు తీసేసి మిగిలిన ఉన్న తీసుకోను.
అది ఇక ఇంటర్నల్గా వాళ్ళు ఈ నంబర్లు ఉన్న వాళ్ళు కాబట్టి ఇచ్చేస్తాం.
నువ్వు రోడ్ ఎక్స్టెండ్ కావాలి సార్ మాకు. 2 side roads, 3 side roads extend కావాలి మాకు,
అది మ్యాపింగ్లో ఇచ్చేస్తాం మేము.
కావాలి.
ఓకేనా?
మేము కూడా నీకు లెటర్ ఇస్తాము, నీకు రిపోర్ట్ గ్రామ పంచాయతీ లెటర్ ఇస్తాం.
రిపోర్ట్ ఇస్తాం, దాన్ని ఆపరేషన్
అంతే మాకు కూడా ఫిజికల్ పొజిషన్ ప్రకారం ఇక్కడ ఉన్నా, నేను ఫిజికల్ ఇక్కడ ఉన్నా, ఆ రిపోర్ట్ నాకు కూడా సర్వే చేసి ల్యాండ్ పక్క ఒక ఇంకోసారి ఇప్పుడు మామూలుగా సామాన్య రైతు దగ్గర ఉంచుకుంటున్నాను సర్వే చేసి.
తీసుకోవాలి.
పక్కడు డబ్బు నోడు ఉంటాడు, మన దగ్గర కూర్చో మనం ఇన్ఫ్లేషన్ కూడా ఉపయోగిస్తాడు. వీళ్ళు ఇట్లనే కదా పొటెన్షియల్ ఉపయోగించేది, టైటిల్ కొనుక్కొని
మరి.
నేను ఏమంటున్నా ఇప్పుడు రమేష్ గారు,
వీళ్ళు ఇట్లనే కదా ఉపయోగించేది. బలం ఉంది, ఎంత మంద బలం ఉంది అని చెప్పేసి సామాన్య రైతుల దగ్గర ఇబ్బంది పెట్టుడు, అన్ని పెట్టుడు ఎందుకు సార్ ఇవన్నీ?
ఇప్పుడు నేనేమంటున్నా
ఏ నాగవే
రమేష్ గారు, ఈ భూమి వీళ్ళది, ఈ భూమి వీళ్ళది అని నా నోట్లకైనా వెళ్ళిందా ఇప్పుడు?
నువ్వు ఇయ్యవు సార్, నువ్వు అందరికి సమానమే. నేను నీ మీద వ్యతిరేకంగా మాట్లాడేది, నువ్వు అందరికి సమానమే సార్.
నేను చేయాల్సిన పని ఏమిటి? ఈడ ఓన్లీ సర్వే నంబర్ అంతే.
సర్వే చేయాలి, ఫిక్స్ అలాంటి కాబట్టి నీకు 90% అబ్జర్వేషన్ ఉన్నారు సార్.
ఇంటర్నల్ పార్టిషన్స్ అనేటివి వాళ్ళు
ఎందుకు అబ్జర్వేషన్ ఉన్నారు?
ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి మ్యూచువల్ అండర్స్టాండింగ్లో చేసుకోవడం ఒక పద్ధతి, రెండో పద్ధతి కోర్టు ద్వారా చేసుకోవడం ఒక పద్ధతి.
నేను ఇప్పుడే 20 పాస్బుక్లు తెప్పిమని తెప్పిస్తా.
ఏమంటారు అది?
నువ్వు సర్వే నెంబర్ చూడు, మ్యాప్లో చూడితే తెలిసిపోతుంది ఏ పాస్బుక్ ఏ నెంబర్ ఉందని తెలిసిపోతుంది.
నాకు తెలిసి ఇక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ నాకు.
నీకు అంతే తెలుసు కదా, చరిత్ర తెలుసు కదా సార్, నీకు తెలుసు, సార్కి తెలుసు, కోటేశ్వర సార్కి తెలుసు, అంతా తెలుసు, అందరికీ తెలుసు.
ఇది ఒక పని చేయండి.
కింద మీద ఉంది అంతా.
ఇప్పుడు చాలా మందికి ఏమైంది, ఇక్కడ పాస్బుక్లు వచ్చేసినాయి,
పాస్బుక్లు వచ్చేసినాయి, అంతా ఇచ్చేసి కింద మీద ఉందన్న.
నంబర్ ఉంటుంది మళ్ళీ వీళ్ళు ఉన్నారు అట్లా
మనం అంటలే ఒకరు వచ్చి ఒక సామాన్యుని బెదిరించుడు, మీద ఇన్ఫ్లేషన్ ఉపయోగించుకోడు, మేము మైపాడి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇన్ఫ్లేషన్ ఉపయోగించవచ్చు కాదన్న.
అట్లా.
ఎందుకు అన్ని అన్నీ ఏం మాకు ఎవరు పక్కని మాకు ఎడ కూర్చోబెడతావా?
ఇప్పుడు ఒక్కసారైనా
నువ్వు నిన్న తీసుకుంటావు ఒక ఎకరా 2 ఎకరాలు నీకు వెళ్ళి నిన్న తీసుకుంటావు, పక్కన ఎడ కూర్చోబెడతావు చెప్పు? కూర్చోబెడతావా? కూర్చోబెడతావా? ఉన్న రైతు 11 ఎకరాలు ఉండే అది 11 ఎకరాలు 6 ఎకరాలు చేపలకు అమ్మేసిండు, మిగతా రోడ్లో పోయిందని చెప్పి ఇచ్చిపెట్టిండు ఆయన అప్పటి నుంచే. రికార్డు మాత్రం మిగిలి ఉన్నది అది.
మళ్ళీ ఒక్కసారైనా వచ్చి మళ్ళీ కాస్త మీద ఇగో ఇంత ఉందన్న దున్నేది ఉండే, చేసేది ఉండే.
ఈ జమానా పక్క రైతు దూట మీ దాంట్లో జరిగినా అని చెప్తారు. ఏ పక్కదాని దాంట్లో జరిగినా సార్, మీ దాంట్లో జరిగింది సార్ ఫలానాడు అని చెప్తారు. రైతులు అంటే నమ్మకంతో ఉంటారు రైతులు.
ఒక్క ఫీట్ జాగర నెత్తులు
వీటి జాగ్రత్త నెత్తులు వలిగిపోతున్నాయి జరిగినని చెప్తారు.
ఒక్క 10 minutes I will call you.
ఎంత ఇబ్బంది ఉన్నది సార్ ఇది. 2 రోజులు ఆపితే మేము రేపు ప్రజావాణిలో ఊరందరం తీసుకొస్తాం. రేపు సోమవారం నాడు ప్రజావాణిలో ఊరందరం తీసుకొస్తాము, మాట్లాడతాం మాట.
ఏ ఇచ్చేసి
సమస్య తీరుస్తుంది. కొత్త కలెక్టర్ వచ్చింది కదా,
ఉన్న గిట్ట పాస్బుక్ తీసుకోవాలి. మళ్ళీ వీళ్ళు ఎక్కడ పోతారు?
అందరు పాస్బుక్ తీసుకుపోయి అన్ని మేము మాట్లాడదాం.
మా అందరు ఎవరు వాళ్ళు ఉన్నారు.
అందరం తీసుకుపోతాం, అందరు తీసుకురావాలి.
అందరు తీసుకుపోతాం, ఊరంతా తీసుకొస్తాము. ఓ 4-5 డిసెంబర్లు కట్టుకొని తీసుకొస్తాం, సార్ దగ్గర వస్తాం. అదే కలెక్టర్ సార్ దగ్గర ఇస్తాం, వినతి పత్రం ఇస్తాం. నువ్వు పంచనామా ఏం రాయకు.
టోటల్ సర్వే నంబరు చేసినట్టయితే రాయాలి. టోటల్ సర్వే నంబర్ ఓన్లీ.
ఇంత కింద మీద ఉంది అది. 90% 100% రైతులు వ్యతిరేకిస్తారు.
5 నిమిషాలు.
కింద మీద ఉన్నప్పుడు సర్చ్ చేయలేదంతా. ఇప్పుడు వీడికి వెళ్ళి కొత్తగూడెం లాంటి చింత మన పిలికి 1400 ఎకరాలు ఇది మనకు సంబంధించింది. అది రెవెన్యూ మాత్రం డివైడ్, మన గ్రామ పంచాయతీ డివైడ్ అయింది కానీ రెవెన్యూ డివైడ్ కాలేదు కదా. ఎంత లొసుకులు ఉన్నాయి. అప్పుడు ఆయన సర్వే చేస్తాను, సమగ్ర సర్వే చేస్తున్నాడు, పొజిషన్ సర్వే చేస్తున్నాడు, నంబర్ ఏ నంబర్ కూర్చోబెడతాడు మాత్రం పోయింది. ఇక ఈయన ధరని తీస్తాడు, ఇప్పుడు తీస్తాడేమో. ధరని తీస్తే సగం మంది రైతులు ప్రశాంతంగా ఉంటారు. ఇక ధరణి పోతే సగం మంది రైతులు ప్రశాంతంగా ఉంటారు. కొడుకు ధరణి ఆన్లైన్లో చూసి కొంటున్నారు, దాన్ని మొత్తం రౌడీ జంప్ చేసుకుంటా బౌన్సర్లను తెచ్చుకుంటా అంట, ఇవన్నీ ఆగమాగం చేస్తున్నారు.
ఏముందన్నా కానీ పుక్కెట్ల కొనుక్కొని తిని నిమ్మడంగా ఉండాలి.
ఏమన్నా ఏ జాగిరైనా సరే ఆడ అడుగుతున్నా దేనైనా సరే కానీ వచ్చి కొంటారు ఇక్కడ.
ఇక్కడ ఏళ్ళ నుంచి ఉన్నోడు చావాలి ఆడ.
వాడు
ఇట్లా కొనా అంటే మేము కొనకపోనా సార్? నాకు బతిమిలాడి అంజయ్య 15 లక్షలు ఈ సర్పంచ్ అంటే నేను కొనా పోయి ఒక రైతుల దగ్గర డిస్టర్బ్ చేయ. మేము రాసుకున్నాం, బాండ్ పేరు కూడా రాసుకున్నాం సార్, లాయర్ లీగల్ కూడా రాసుకున్నాం. 2000 సంవత్సరంలో రాసుకున్నాం. ఒక్క దగ్గర పోవద్దు, పక్క ఊళ్ళో పక్క జరపొద్దు అని చెప్పేసి, నెంబర్ ఎక్కువ ఉన్నా చేసి అని చెప్పి రాసుకున్నాం. బాండ్ పేపర్ చూపిస్తా, మొన్న చూపిస్తా, లాస్ట్ టైం చూపించిన కదా.
లేదు సార్, ఇప్పుడు సార్ సార్ దగ్గర ఉంది.
మళ్ళీ మురళి గిట్ట వచ్చి, మురళి జడ్పీటీసీ ఆయన గిట్ట వచ్చి వద్దు వద్దు అని చెప్పేసాం అప్పుడు గిట్ట.
ఏయ్, నీకు మైండ్ దిమాగ్ లేదు, ఆ సాయంత్రం ఎందుకు వచ్చినావా ఇక్కడ?
వర్రకుండా మాట్లాడితే
ఏయ్ సిర్సి, ఏ సిర్సి, ఏ నువ్వు వాడు ఏం చేస్తావా?
శ్రీశైలం అట ఇక్కడ
నువ్వేం చేస్తావా సార్? నువ్వు
సర్వే నెంబర్ వాళ్ళు పెట్టుకుంటే చూపిస్తున్నాం.
దీంట్లో పంచనామాలు అవసరం లేదా అన్న?
సర్వే కాగా ఎవరన్నా చూసిరా అనేదే కావాలి, అంతే. ఎవరు అవసరం సర్వేగా
సర్వేగా చూసినట్టు రాస్తారు, సంతకం పెడతావు ఎవరైనా. అయ్యో నువ్వు లోకల్లో పెట్టకుండా బయట అయితే పెట్టుకుంటావు, ఉన్నారు కదా.
అట్లా ఇక నాకు నా ఫైల్ క్లోజ్ కావాలి.
నువ్వు క్లోజ్ చేయకు సార్, దయచేసి.
హలో,
ఒకటే మేము కూడా సోమవారం వరకు ఒక టైం మేము కూడా సోమవారం వరకు టైం ఇస్తే మేము కూడా చూపించుకుంటాం.
ఇట్లా కాదు కదనే. ఇప్పుడు ఎవరిదైనా ఒకటే రూలు.
మాకు కూడా చూపిస్తే అయిపోతుంది.
తీసుకో.
మాకు ఎందుకు సార్ ఒక్కొక్క ల్యాండ్ మనకెందుకు?
మీరు రండి, నేను కూడా ఉంటాడు గ్రీవెన్స్లో, నేను చెప్తా.
నువ్వు కానీ ఇప్పుడు పంచనామా రాయకు, అబ్జర్వేషన్ ఉందని చెప్పు.
అక్క ఇచ్చిపో అక్క, నేను తర్వాత రాస్తా కానీ, లేకపోతే రేపెల్లుండి ఇద్దు కానీ ఉండను మరి.
చేసుకొని మేము కాదంటలేము సార్. అయినా గిట
ఆయనకు తెలియదు ఎట్లా రాయాలి నువ్వు. ఎవరు ఆయనకు కూడా తెలియదు, ఎవరికి తెలియదు అది. ఇచ్చిపో నువ్వు పైసలు, నేను తర్వాత రాస్తా లేకపోతే.
2 సైడ్ల 3 సైడ్ల రోడ్డు పోయింది, ఎక్స్చేంజ్ ఎంత పోయింది అది గిట్ట రాయి,
740.
ఇవన్నీ మ్యాప్లో ఇస్తాం, రిపోర్ట్ ఇస్తాం.
రిపోర్ట్ అది. ఈ దొరలు ఇక మైపాడు ఉపయోగించుకొని ఇక ల్యాండ్ సర్వే చేస్తుంది.
సాయంత్రం వస్తా నేను. సరే.
వీళ్ళకి ఉన్నది అన్న, మీకు ఉన్నది బౌన్సర్లు గ్యాంగ్ మీకు ఉన్నది, ఎదుటి లేదు. మీరు 12 నెలల గుట్టి వచ్చి భూమి మీద 5 6 నెలల గుట్టి ఎందుకన్నా ఇవన్నీ రైతు దగ్గర? నువ్వు కూడా రైతు బిడ్డనే కదా, నా రైతు కడుపు దగ్గర పుట్టినావు కదా.
అన్నం తింటే కడుపుకు ఆ దొంగ లెక్కలు
సరే అది
అన్నం తింటున్నాడు, పెడ తింటున్నాడు.
ఉండయి.
ఏ
అరే ఊరుకోరా అంటే అరే అవలగల్లా కొర్రద్రా, మంచి మాట్లాడితే బాగా ఊరుకోవాలి.
ఆగంటే భూమి పోతుంది. ఇప్పుడు వాడు పిచ్చి చేసిండు,
కదకదా.
ఒర్రద్దు అట్లా ఊరుకో.
భూమి పోతుంది.
కమ్లో జరిగితే అప్పుడు తెలుసునే నీకు.
ఎవరేం చేస్తలేరు సార్, ఆ సారే రమ్మంటేనే ఇక్కడికి వచ్చినాం మేము అందరము.
లంలో తగిలితే అప్పుడు తెలుసునే నీకు.
ఏం మాట్లాడు సార్, కోర్టు పిచ్చి చేసిపోతుంది.
అందరు అంటేనే ఇక్కడికి వచ్చినాం మేము.
ఏం
నేను చుచ్చు పెడుతున్నావు సార్ అని అంటున్నా ఆయనకు.
బాబు అది కదిలియకు నాన్న.
నేను ఏం వంటలే ఇప్పుడు నేను నిలబడి
దీని మీకు ఇంకా అట్లా కాదు,
అదే సార్ అనంతపురం వచ్చి నిలబడితే ఎట్లా? నువ్వు ఎవరు పెట్టుకున్నావు రిపోర్టు? వాళ్ళు నిలబడితే ఎట్లుంటుంది?
వాళ్ళని రానిస్తారు సార్, మమ్మల్ని ఏమో రానియరు. మా భూమి లేదా అని అంటారు. సంవత్సరం కింద వాళ్ళని.
పడే ఫోటో తీయదు, ఏం చేయదు. రేపు అవసరం ఉన్నప్పుడు ఎవడు వచ్చినా చూపించడానికి ఉండద్దా? పట్టుకోరని భయపడుతున్నావు. మన ఎవరు ఉంటే మనం పోదాం. నువ్వు మాట్లాడుతూ పోవద్దు అంటే అవుతుందా? అయితే కొన్ని 15 సందులో మాత్రం అని తమ్ముడు.
ఏ ఇగో.
అరే
అరే.
కానీ వాడు ఏడా సంధి ఊరికి వస్తున్నాడు. ఏ ఊరాడు వాడు? ఏడ పుట్టిండు? జంగమోడు అంటాడు.
ఎంత దర్జనం
5 మంది కావాలి ఇప్పుడు నాకు సంతకాలు. మీ ఎవరన్నా ఉన్నారా సంతకాలు పెట్టి?
రమేష్ గారు.
ఇక్కడ గ్రామస్తులు ఈ భూమిలో ఎవరైనా సంతకాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా?
ఎవరు లేరు సార్.
ఎవరు లేరు.
అడిగితే నువ్వు అడుగు, నేను వద్దని అన్నా. నేను పక్క పట్టదారు కాను, నేను వద్దా అని చెప్పిన.
పక్క పట్టేదారులుగా మిమ్మల్ని అడుగుతున్నా, మీరు సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా?
కొన్నది ఇద్దరు, అంతమంది రౌడీలు ఎంబడి రావచ్చు. పోలీసు మా భూములకు మమ్మల్ని రాణిస్తలేరు. పోలీసులు కూడా మమ్మల్ని రాణిస్తలేరు. 10 మందిని అంటే దొంగలేమో దర్జాగా రాణిస్తారు, దొంగలేమో దర్జాగా రాణిస్తారు. మా బ్యాగులలో గోళీలు ఉంటే కూడా తీసి దాచిపెట్టుకుంటారు. మా గోళీలు కూడా తీసి దాచిపెట్టుకున్నారు. ఇదేమైనా న్యాయమేనా?
సరిగా నోటీస్ అయితే లేదు మాకు.
ఒక నోటీస్ వారం రోజులు సర్వే చేసి
వస్తున్నాడు.
వాళ్ళ భూమి
మనం కూడా కొంటున్నాం, పటాన్చెరులో కొంటున్నాం, ప్లాట్ చూసే కొంటున్నాం కదా.
కట్టుకున్నారు, మన భూమిలో డైరెక్ట్ వాళ్ళు రావాలి, పథకాలు వచ్చి దమ్ముంటే
ఒక గజం భూమి పోతే
పోలీసులు పిలుచుకోవాలబ్బా, దొంగతనం పోలీసులు పిలుచుకున్నారు కదా వాళ్ళు. వాళ్ళ గిట్ట తెచ్చుకోవాలి పోలీసు వాళ్ళకి. వాళ్ళ గిట్ట వాళ్ళ భూమి ఉందబ్బా, అంటే ఎవరి భూమి గుంజుకున్నారు, ఆధార్ కార్డు చేసుకుని పోలీసులు వచ్చి.
సార్, నువ్వు అంతా బయటలో పంచనామా తీసుకో.
వాడు మాయి తీసుకొస్తాం, మేము పెడతాం, మేము పెడతాం. వాడు ఎక్కువ
<laughs>
మేము తీసుకోవాలి. వాళ్ళ పంచాయతీ తీసుకున్నాం సార్.
ఏయ్ ఇస్తావు సార్ నేను కాబట్టి నేనేమంటలే.
మీకు కూడా ఇస్తాము. ఇది
అలా సంతకం పెట్టుకున్నా వాళ్ళ అడ్రస్ రాయి, పక్క రైతా ఏం కదా డీటెయిల్స్ రాయి. ఆడ నేను ఏమంటున్నాను సార్, నా సీఎం సార్ క్యాండిడేట్ పెట్టింది కదా, అడ్రస్ పర్సన్ పెట్టింది కదా, వాని అడ్రస్ రాయి, మన అడ్రస్ ఏడా, వాని ఫోన్ నెంబర్ ఏడా, ఏ ఊరు అని చెప్పేసి రాయి.
ఊరు మండలి మొత్తం రాయి. ఏ ఊరు
పక్క పట్టదారా లేకపోతే ఊరా?
ఏం పేరు?
ఏముంది సార్?
ఏం గణేష్? బి అంటే బైకరి.
బైకర్ బిఐకే.
రమేష్.
అని ఏ ఊరు, ఏ ఊరు లెక్క,
తండ్రి పేరు కృష్ణ బైకర్.
అడ్రస్ ఏడా, ఏం కథ?
ఏజ్ 27.
ఏం పని చేస్తావు?
ఊరు కాదు లెక్క కాదు. హలో
సాఫ్ట్వేర్.
కాకా ఇక్కడ పంచాయతీ ఉన్నానే.
ప్రైవేట్.
నాకు ఫోన్ నుంచి ఒక రూపాయి అయిపోయింది.
ఎక్కడ ఉంటావు?
నేను ఇది మన
ఈ నెంబర్ కాదు, 81 ఇంకో నెంబర్.
ఇద్దరు సాక్షులు కావాలి. ప్రవీణ్ కుమార్.
ఏ ఊరు పెట్టిస్తున్నావు సార్? బయటలో సాక్షులు ఎందుకు పెట్టిస్తావు? అవునా సార్, యాక్సెప్ట్ చేస్తారు కాదు, బయటలో పెట్టుకుంటే ఎట్లా? ఊర్లో పెట్టుకో, బయటలో ఎట్లా పెట్టుకుంటావు సార్? నువ్వు నీ యంత్రం నువ్వు రాసుకున్నట్టయితే అది పక్క పట్టదారు కాదు, ఊరోడు కాదు, ఏం కాదు.
నేను ఏమంటున్నా, ఇప్పుడు మీరు సర్వే పెట్టుకుంటారు, మీ
మేము సర్వే పెట్టినప్పుడు పక్క రైతుతోటి పెట్టిస్తాం సంతకము, పక్క వంతోటి పెట్టిస్తాం, వీళ్ళతో పెట్టిస్తాం, వీళ్ళ పెద్ద మనుషులతో పెట్టించడం.
ఎవ్వరు బెటర్. అప్పుడు ఏం చేస్తున్నావు?
ఎందుకు పెట్టారు సార్ అట్లా? కరెక్ట్ కాదు సార్ అది. నువ్వు తెలిసిన అనుభవం గల ఒక సీనియర్ మోస్ట్ నీకు
ఎక్కడ సర్వే గ్రామస్తులు పెడతారు కదా సార్, బయట పెట్టడం ఏం సార్ గ్రామస్తులే పెడతారు.
లేదు కానీ ఇగో నీ అంత అనుమానం లేదు కానీ అట్లా నువ్వు బయటల పేరు రాసుకోకు సార్, నువ్వు వేస్ట్ అంత.
ఈడ వాళ్ళ గ్రామంతో సహా రాస్తున్నా నేను.
ఎట్లా రాసుకుంటావు సార్? ఆ గ్రామ పోలు పెట్టుకున్నట్టు అవుతుంది అది. ఈ ఊళ్ళో ఉండాలి కదా సార్ ఎక్కడైనా.
ఇప్పుడు మీరు ఎట్లాగూ ఆబ్జెక్షన్ చేస్తున్నారు కదా, మీరు దీన్ని కూడా చేసేసి. ఏం పేరు నీ పేరు? కృష్ణ. ఏం కృష్ణ?
అవును సార్, పంచనామా ఎవరు వస్తలేరు అని చెప్పు.
తండ్రి పేరు?
అదే రిపోర్ట్ రాయి, నువ్వు పంచనామా ఎవరు వస్తలేరు అని చెప్పి రాపు చేయి.
ఉంటావు గ్రామం?
పైకి రైతులు ఎవరు ఒప్పుకుంటారు అని చెప్పు.
ఇంకొకరు ఉన్నారానే?
నేను పోయినా సార్, సర్వే మాత్రం చేసినా, నంబర్ ఫిక్స్ చేసినా, కానీ రైతులు ఎవరు ఒప్పుకుంటలేరు అని చెప్పు, ఆ మాట చెప్పు. అన్నీ ఎట్లా రాసుకుంటావు సార్?
అన్నీ తెలిసి కూడా ఎట్లా నేను
వీందే ఊరు వాందే ఊరు అంతా రాసుకొని ఎంత ఇబ్బంది పడుతున్నావు?
10 లక్షలు
ఏం పేరు నీ పేరు? ఇంటి పేరు?
అయితే రాగరాబాయ్ ఎందుకు
ఇగో
ఎందుకు?
ఆ సార్కు తెలివి ఉండాలి కదా.
మాట్లాడకు నువ్వు. చెప్తే అర్థం కాదు.
ఏం డ్యూటీ చేస్తాడే ఆయన? వాళ్ళ
అరే అవలగన్నా రే.
అరే నీ
రైట్ రైట్
జర ఆగురా, ఏం కాదు ఉండు.
ఆయన సంతకాలు పెట్టుకొని పోతున్నాడు.
నంబర్ చెప్పు, నంబర్ చెప్పు, నంబర్ చెప్పి ఆయన నంబర్ చెప్పు. ఇక్కడ పంచాయతీలో ఒకదాని.
అరే మన భూమి మాట్లాడుతున్నా, మంది భూమి మాట్లాడుతున్నా, ఎందుకు మాట్లాడతా?
సేటు నంబర్ చెప్పు.
రేపాడు నా ఏ ఉద్యోగం చేను వచ్చి వస్తాడు, నా ఏ ఉద్యోగం మా పెద్ద కొడుకు అని మా సరుకు భాష కొడుకు ఒకటి వస్తాడు.
81 819
రేపు ఏం చెప్పాలానికి ఆ భూమికి నా ఏదైనా ఇస్తాడు.
83
ఆ రాసిపోతున్నాడు. ఇగో నేను సర్వే కట్టినా 10 సార్లు తిరిగినా ఈయన దగ్గరికి.
89.
వారు మరి పెడతారు, 10 కోట్లు తింటారు మరి.
అవసరం లేదు, పంచనామా లేదు.
సర్వే ఎవరు వస్తారు?
బయటలో బినా పెట్టుకో, మనకు పెట్టుకో. నా
నేనేమన్నా అమ్మ నువ్వు
అమ్మ పొండిగా.
పోతాం పోతాం, మా చేను ఇక్కడనే ఉన్నాయి.
ఎందుకు పోతారు?
మేము పొలం కాడికే పోతాం. మా పొలం కాడి
మీరు బాధ అనొద్దు, మా చేనుల మేము ఇక్కడ చేనుల కాడే పని చేసుకుంటాం అందరం.
మా పొలాలు ఈడనే ఉన్నాయి, ఇక్కడనే ఉంటాం మేము.
మేము నాగకుంటాం, మీరే మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
మీ డ్యూటీ అయిపోయింది కదా, మీరు వండిగా.
ఫస్ట్ వాళ్ళనే వెళ్ళిపోమని.
దౌర్జన్యంగా బాగానే మంది ఊర్లోకి వెళ్ళి తిప్పెడుతుంటే.
మేమేమన్నా అన్నామా? ఆగండి, మేమేమనలేము మిమ్మల్ని, ఆగండి.
రైతుల కోసం ఒప్పుకుంటున్నాము.
అంటే మా చేను కాడ మేము కూర్చున్నాం.